హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేను రూపొందించిన ఈ వీడియోలో మీకు స్టెమ్ సెల్స్ గురించి చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. స్టెమ్ సెల్ ఏమిటి? అది ఎలా ఉపయోగపడుతుంది? ఎవరు ఉపయోగించారు అని గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసింది. ఇది మీకు ఉపయోగపడుతుంది అని ఈ వీడియో చేశాను. స్టెమ్ సెల్స్ ఎలా నిలువ ఉంటాయి అనేదాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అనేక మంది ప్రముఖులు తమ పిల్లల బొడ్డు తాడు రక్తాన్ని స్టెమ్ సెల్ బ్యాంకులలో నిల్వ చేయడానికి బహిరంగంగా ఎంచుకున్నారు. వీరిలో ఐశ్వర్య రాయ్ బచ్చన్, సంజయ్ దత్ మరియు మాన్యత, హృతిక్ రోషన్ మరియు సుజానే రోషన్, రవీనా టాండన్ మరియు అనిల్ మాధవన్, మహేష్ బాబు మరియు నమ్రతా శిరోద్కర్ మరియు శిల్పా శెట్టి ఉన్నారు. అదనంగా క్రిస్సీ టీజన్ తన ముగ్గురు పిల్లల స్టెమ్ సెల్లను బ్యాంక్లో ఉంచారు. స్టెమ్ సెల్ ఎలా ఉపయోగపడుతుంది? క్రిస్టియానో రొనాల్డో మరియు రాఫెల్ నాదల్ వంటి అథ్లెట్లు మరియు మెల్ గిబ్సన్ మరియు విలియం షాట్నర్ వంటి నటులు సహా అనేక మంది ప్రముఖులు స్టెమ్ సెల్ థెరపీని ఉపయోగించారని నివేదించబడింది. కొందరు దీనిని గాయం నుండి కోలుకోవడానికి ఉపయోగించారు. మరికొందరు దీనిని సంభావ్య యాంటీఏజింగ్ లేదా సాధారణ ఆరోగ్య ప్రయోజనాల కోసం అన్వేషించారు. మరి దీనికోసం అయ్యే ఖర్చు ఎంత? క్రయోవివా లైఫ్ సైన్సెస్ ప్రకారం స్టెమ్ సెల్ బ్యాంకింగ్ ఖర్చులు మారుతూ ఉంటాయి. కానీ సాధారణంగా ప్యాకేజీ రకం మరియు నిల్వ వ్యవధిని బట్టి 50,000 రూపాయలు నుండి 1,00,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటాయి. ప్రాథమిక ప్యాకేజీలు దిగువ స్థాయిలో ఉండవచ్చు. అయితే ఎక్కువ నిల్వ వ్యవధి కలిగిన ప్రీమియం లేదా సమగ్ర ప్యాకేజీలు ఖరీదైనవి కావచ్చు. ఫ్రెండ్స్, మేము మీకు న్యూయాంగ్ క్యూర్ సెల్ ప్రోడక్ట్ పరిచయం చేస్తున్నాం. ఇది పండ్ల సారం. అంటే green apple, red grapes, blueberry, acai berry, astaxanthin, omega 3, 6, 9, black cohosh, chlorella సారం, బార్లీ గ్రాస్ ద్వారా రూపొందించబడింది. ఇది ప్రతి మనిషి రక్తంలో కలిసిపోయి త్వరగా కోలుకుంటారు. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సమాచారాల కోసం ఈ వీడియో లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.